దీంట్లో మూడు విషయాలకు సంబంధించి ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మొదటిది ఏంటంటే సిఆర్డీఏకి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ 2014-19లోనే యాక్చువల్గా దానికి శాంక్షన్ ఇవ్వటం, కొంత కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది స్ట్రక్చర్. అయితే ఫర్దర్గా గత గవర్నమెంట్ దాని మీద ముందుకు పోలేదు. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి యాక్చువల్గా అథారిటీ మీటింగ్లో క్లియరెన్స్ ఇచ్చారు. ఆ బిల్డింగ్ పూర్తి చేయాలంటే 160 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ అవుతుంది. అది మొత్తం 2,50,000 చదరపడుగులు, 7 ఫ్లోర్లు, 3.62 ఎకరాల్లో దాన్ని నిర్మించడం జరిగింది. 3 ఎకరాల 62 సెంట్లలో సిఆర్డీఏ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. అది సిఆర్డీఏ అంటే ఒక సిఆర్డీఏ కాకుండా టోటల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా దాంట్లోనే ఉంటుంది. మున్సిపాలిటీకి సంబంధించిన సిడిఎంఏ ఆఫీస్ కానీ, మెప్మా ఆఫీస్ కానీ, దాంట్లో ఇంజనీరింగ్ ఈఎన్సీ వింగ్ కానీ, టౌన్ ప్లానింగ్ వింగ్ కానీ, తర్వాత టిడ్కో వింగ్ కానీ, అన్ని వింగ్స్ యాక్చువల్గా దాంట్లోనే ఉండేటట్టుగా 7 ఫ్లోర్ల బిల్డింగు. అందులో 2 ఫ్లోర్లు పైన మున్సిపల్ వాళ్ళకి ఇస్తున్నారు, 3 ఫ్లోర్లు సిఆర్డీఏ, మరొక ఫ్లోర్ ఏడీసీ, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్గా రిసెప్షన్ దానికి ఆ విధంగా దీనికి ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. దీన్ని కూడా అంటే బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా అయిపోయింది, ఫినిషింగ్ చేయమన్నారు. వీలైనంత తొందరలో దీన్ని కంప్లీట్ చేయమని ఈరోజు సీఎం గారు ఆదేశించారు. ఇది కంప్లీట్ అయితే మున్సిపల్ డిపార్ట్మెంటు అంటే దాంట్లో ఉన్న అన్ని వింగులు కూడా ఒకే దగ్గరికి వస్తాయి. ప్రజలు కూడా వాళ్ళ పనులు ఏదన్నా ఉండి ఇబ్బందులు ఉంటే ఒకే దగ్గరికి రావటం వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా టేకప్ చేయడం జరిగింది. ఈరోజు నేను మంత్రిగా మార్నింగ్ సిడిఎం ఆఫీస్కి పోతున్నా 9 to 11, 11 తర్వాత సెక్రటరియట్కి వస్తున్నా, ఆ తర్వాత ఈవినింగ్ 3-4 o'clock CRD ఆఫీస్కి పోతున్నా. అదేవిధంగా నేను ఎక్కడికి పోతే అక్కడికి మా ఆఫీసర్లు సెక్రటరీ కావచ్చు, కమిషనర్ గారు వస్తున్నారు. ఆ టైం వేస్ట్ కాకుండా, ఇబ్బంది కాకుండా, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఒకే దగ్గర ఉంటే ప్రజలకు అడ్మినిస్ట్రేషన్ సౌకర్యంగా ఉంటుంది ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద ఈ బిల్డింగ్కి యాక్చువల్గా ఫినిషింగ్ చేయమని యాక్చువల్గా ఆదేశించారు. ఇది వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి మొత్తం డిపార్ట్మెంట్ ఇక్కడికి మార్చడం జరుగుతుంది. తర్వాత హ్యాపీనెస్ అని యాక్చువల్గా ఒక 1200 అపార్ట్మెంట్, 1200 హౌసెస్ యూనిట్స్ కట్టాలని చెప్పి ఆ రోజు యాక్చువల్గా గతంలో అథారిటీలో పర్మిషన్ తీసుకుని దానికి ఆన్లైన్లో పిలిచాం. పిలిస్తే కేవలం ఒక గంటలోనే అన్నీ ఫిల్ అయిపోయినాయి. ఒక గంట లోపలే 1200 హౌసెస్ని బుక్ చేసుకున్నారు. అయితే దాన్ని స్టార్ట్ చేసే లోపల ప్రభుత్వం పోవటం, గత ప్రభుత్వం పూర్తిగా దాన్ని వదిలేసింది. ఇది అప్పుడు 700 కోట్లతో సుమారుగా దాన్ని యాక్చువల్గా ఆ రోజు ప్రపోజ్ చేశాము.
అయితే ఈరోజు కాస్ట్ పెరిగినందువల్ల అది దాదాపు 900 కోట్లు అయింది. అలా కాకుండా ఉంటే అది 714 కోట్లకి అయిపోయింది అది ప్రాజెక్ట్. కానీ ఈరోజు 930 కోట్లు అవుతుంది. దీనివల్ల సిఆర్డీఏకి 216 కోట్లు నష్టం వస్తుంది. CRDA ప్రాజెక్ట్ అయితే టేకప్ చేసిందో 12 టవర్లు, 14.46 ఎకరాల్లో 12 టవర్లు, 1200 యూనిట్స్, G+18 floors, అంటే మొత్తం 19 ఫ్లోర్స్. 714 కోట్లకు ఆ రోజు కన్స్ట్రక్షన్ చేసేటట్టుగా మొదలు పెడితే దాన్ని గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేయటం వల్ల ఇప్పుడు 930 కోట్లు అవుతుంది. బట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళ కమిట్మెంట్ మనం తప్పకూడదు, వాళ్ళ కమిట్మెంట్ ప్రకారం చేయాలా, లేదంటే రేరా కూడా ఒప్పుకోదు. రేరా రూల్స్లో కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి అది మనం ఇవ్వాల్సిందే. ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత మన మీద నమ్మకంతో కేవలం 1 అవర్లో, ఒకే ఒక గంటలో అన్ని హౌసెస్ బుక్ చేసుకున్నారంటే మన మీద ఎంతో నమ్మకం ఉంది. కాబట్టి బర్డన్ అయినా 216 కోట్ల అడిషనల్ బర్డన్ అయినా పూర్తి చేయమని సీఎం గారు ఈరోజు క్లారిటీ ఇచ్చారు. దాన్ని ఇమీడియట్గా టెండర్ పిలవబోతున్నారు. పిలిచి వీలైన తొందరలో అది కంప్లీట్ చేసి ఎవరైతే ఆ రోజు హ్యాపీనెస్ ప్రాజెక్ట్లో బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ మాట చెప్పిన ప్రకారం హౌసెస్ ఇవ్వటం జరుగుతుంది. దానికి ఈరోజు క్లియరెన్స్ ఇచ్చారు. మూడవది, అమరావతి క్యాపిటల్ సిటీ మీకు తెలుసు. ఇక్కడ ఆ రోజు 2014లో దీన్ని అనౌన్స్ చేసినప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీగా ల్యాండ్ లేదు. ల్యాండ్ పుల్లింగ్కి 2015 జనవరి 1 నోటిఫికేషన్ ఇచ్చాం. 2015.